హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం తెలంగాణ గవర్నమెంట్ ఇస్తున్నటువంటి రేషన్ బియ్యం, సన్న బియ్యం వండి చూద్దామండి ఎలా ఉంటాయో. ఏ తెలంగాణ రేషన్ షాప్ అంటే కంట్రోల్ షాప్ అని కూడా అంటారు. ఈ సన్న బియ్యంతో బువ్వ అంటే అన్నం వండుకొని చూద్దాము. నేను నిన్ననే తెచ్చాను 30 కిలోలు. 5 మెంబర్స్కు 30 కేజీస్ వచ్చాయి. ఒక 2 గ్లాసులు వండి చూద్దామంటే ఒక హాఫ్ కేజీది. దీన్ని ఫస్ట్ మనం ఒక 3 టైమ్స్ కడగాలి. ఇవి కొత్త బియ్యం కాబట్టి గంజి బాగా పడుతుంది. ఒక 2-3 మంత్స్ పక్కకు పెట్టుకుంటే మంచిగా అవుతుంది అన్నము. ఇప్పుడు కూడా నేను చెప్పిన ప్రకారం వండితే అన్నం మంచిగా పుల్లలు పుల్లలు అవుతుంది. ఒక చిన్న టెక్నిక్ ఉంటుంది అంతే. మీరు కూడా ట్రై చేయండి. మన పాత బియ్యం అన్నానికి దీనికి ఏం తేడా కనబడదు, అంత మంచిగా వస్తుంది. ఎందుకంటే నేను ఒక 20 సంవత్సరాలు ఎక్స్పర్ట్ వండడంలో. మీరు చూడండి, నేను వండే విధంగా వండి చాలా బాగా వస్తుంది రైసు. ఇప్పుడు 3 సార్లు కడిగి నీళ్ళు పారబోసిన తర్వాత బియ్యాన్ని నీళ్ళు పోసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు దీనికి 2 గ్లాసుల బియ్యానికి ఒక 6 గ్లాసుల వాటర్ పోయండి. ఎందుకంటే దీన్ని గంజి ఉంచుదాం మనం. పాత బియ్యం అయితే గంజి ఉంచాల్సిన అవసరం లేదు. కొత్త బియ్యం కాబట్టి అన్నం ముద్దగా కాకుండా ఉండాలంటే గంజి ఉంచాలి. ఇప్పుడు ఈ నీళ్ళని స్టవ్ మీద పెట్టేసి, స్టవ్ వెలిగించి మూత పెట్టేసి నీళ్ళు బాయిల్ అయ్యేదాకా వెయిట్ చేయాలి. ఈలోపు బియ్యం కూడా నానతాయి. ఇప్పుడు ఇది అన్నం మంచి పుల్లలు పుల్లలుగా రావడానికి టెక్నిక్, ఒక చిన్న నిమ్మకాయ ముక్క, 1 టీ స్పూన్ ఆయిల్, ఇవి రెండు దీనికి టెక్నిక్. ఇప్పుడు అన్నం ఎసరు వచ్చింది, నీళ్ళు వంచేసి ఈ బియ్యాన్ని అందులో వేసుకోవాలి. నేను పుట్టిన పంచలు ఇప్పటి వరకు తెలంగాణలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ సన్న బియ్యం ఇచ్చింది ఎప్పుడూ లేదు. రేవంత్ రెడ్డి గవర్నమెంటు మనకు సన్న బియ్యం ఇస్తుంది. రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. మధ్యతరగతి వాళ్ళకు, గరీబ్ వాళ్ళకు చాలా ఉపయోగం అవుతుంది. ఇప్పుడు ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్నాము. ఈ నిమ్మకాయ పిండుకోవాలి. ఇవి రెండేనండి. ఈ రెండింటి చిట్కాల వల్ల అన్నం మంచి పుల్లలు పుల్లలుగా వస్తుంది. నేను వండిన తర్వాత చూస్తారు కదా మీరే. ఈ కొత్త బియ్యం అని బాధపడాల్సిన అవసరం లేదు. రేషన్ బియ్యం కాకుండా మనం వేరే కొత్త బియ్యం తెచ్చుకున్నా కూడా ఇంతే. అన్నం పొంగినప్పుడు కొద్దిగా తెట్టు వస్తుంది, దాన్ని తీసేసుకోవాలి.
రేవంత్ రెడ్డి గారు కేవలం సన్నబియ్యం ఇవ్వడమే కాకుండా మన ఒక మధ్యతరగతి వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళు వండిన ఈ అన్నం తిన్నాడు కింద కూర్చొని. నాకు తెలిసినంత వరకు తెలంగాణలో మొట్టమొదటి ముఖ్యమంత్రి ఆయనే కింద కూర్చొని అన్నం తిన్నది. చూడండి, రైసు నేను పలుకు మీద ఉన్నప్పుడు తీశాను. ఇప్పుడు గంజి ఉంచుకోవాలి. గంజి మొత్తం ఏం లేకుండా ఉంచుకోవాలండి. అన్నం నేను తీసినప్పుడు పలుకు మీద ఎట్లుందో మీరు చూశారు కదా, అదే విధంగా తీయండి. ఒక 80% ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు గంజి మొత్తం ఉంచుకోవాలి. చూడండి గంజి ఎంత చిక్కగా ఉందో. కొత్త బియ్యం కాబట్టి గంజి చిక్కగా ఉంది. అయినా మనం నిమ్మకాయ ఆయిల్ వాడాం కాబట్టి అన్నం మంచి పుల్లలు పుల్లలుగానే వస్తుంది. గంజి మాత్రం ఏం లేకుండా కంప్లీట్గా ఉంచేసేయాలండి. మన తెలంగాణలో సన్నబువ్వ చాలా తక్కువ మంది తింటుంటారు, ఇప్పుడు అందరూ తింటారు. Telangana government, Congress government, Revanth Reddy చొరవ వల్ల. చూడండి, అన్నము ఒక 10 నిమిషాలు దమ్ముకు పెట్టాలి. కరెక్ట్గా 10 నిమిషాలండి. 10 నిమిషాల తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసి అన్నం తీసుకొని వాడుకోవచ్చు. చూడండి, సరిగ్గా 10 నిమిషాల తర్వాత ఎంత మంచిగా పుల్లలు పుల్లలు అయింది అన్నం. కొద్దిగా చల్లారిందంటే ఇంకా విడివిడిగా ఉంటుంది అన్నం మొత్తం. ఇప్పుడు వేడి మీద అన్న మనం ఇట్లా అవపడుతుంది, కానీ చల్లగా అయితే ఇంకా మంచి పుల్లలు పుల్లలు అవపడుతుంది. ఇప్పుడు తింటాను నేను, తిని చూపిస్తాను మీకు ఎలా ఉంటుందో. అన్నం మాత్రం సూపర్గా ఉందండి. బెండకాయ ఫ్రై చేశాను, కొద్దిగా మామిడికాయ పచ్చడి అంచుకు పెట్టుకున్నాను. జనరల్గా మన తెలుగు వాళ్ళకు, ఆంధ్ర వాళ్ళకైనా తెలంగాణ వాళ్ళకైనా అంచుకు మామిడికాయ పచ్చడి ఉంటేనే ఫస్ట్ ముద్ద తిన్నట్టుగా ఉంటుంది. ముందు మామిడికాయ పచ్చడితోటి తిందాము. చూడండి అన్నం ఎంత పుల్లలు పుల్లలుగా ఉంది. ఒక్క 5 నిమిషాలు చల్లారగానే మంచి పుల్లలు పుల్లలు అయింది. నాకు కంపల్సరీ మామిడికాయ పచ్చడితోటి మొదటి ముద్ద తినడం అలవాటు. ఈ మామిడికాయ పచ్చడి కూడా తరుగుడు పచ్చడి నేను వీడియో పెట్టాను, డిస్క్రిప్షన్లో ఉంటుంది, మీరు కూడా చూసి చేసుకోవచ్చు. ఇది నేను చేసిన మామిడికాయ పచ్చడి. రైస్ చాలా టేస్ట్ ఉంది. మామిడికాయ పచ్చడితో తిన్నా, ఇప్పుడు కర్రీతోటి తింటున్నాను.
ఎక్సలెంట్ ఉందండి టేస్టు. మనం 60 రూపాయలు 70 రూపాయలు పెట్టి కొనుక్కొచ్చిన బియ్యం ఎలా అన్నం టేస్ట్ ఉందో అలాగే ఉంది. ఇంకా అంతకంటే మంచిగానే ఉంది, కొత్త బియ్యం కాబట్టి టేస్ట్ ఇంకా బాగుంది. మీరు కూడా వండుకొని తిని చూడండి నేను చెప్పిన విధంగా. చూడండి ఎంత బాగా వచ్చిందో రైస్. ఫ్రెండ్స్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రెండ్స్కు షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్. మీకు ఉపయోగపడే వీడియోలన్నీ చాలా చేస్తాను. వీడియో చూసినాక చాలా చాలా thanks. ఇట్లు మీ వెంకటరెడ్డి.